పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నే బలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాత పలుకగనేలా. నేను పలికేది భాగవతమట, నా చేత పలికించే విభుడు రామచంద్రుడట. అలా పలికితే మళ్ళీ పుట్టుక లేకుండా పోతుందంట. సరే, అలాగే పలుకుతాను, వేరే కథ నేనెందుకు చెప్పాలి, భాగవతమే చెబుతాను. ఒకరోజు పరీక్షిత్తు మహారాజు ఆ శుకమహర్షిని, మునీశ్వర, నరకాలు ముల్లోకాలలో కలిసి ఉన్నాయా, అంతరాళంలో ఉన్నాయా, లేక బయట ఉన్నాయా, దేశంలోని భూ విశేషాల్లో ఉన్నాయా, నాకు తెలపండి అని కోరగా శుకమహర్షి ఇలా అంటాడు. రాజా, మూడు లోకాలకు చివర దక్షిణ దిక్కున అంతరాళంలో ఘోర నరకాలుంటాయి. అందులో దక్షిణాన అగ్నిష్వాత్తు మొదలైన పితృగణాలు తమ గోత్రాల్లో పుట్టిన వారికి మేలు కలగడానికి సత్యములైన ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటారు. పితృపతి అయిన యముడు తన లోకానికి వచ్చే జీవుల కర్మలకు తగిన ఫలాలు ఇచ్చి శిక్షిస్తూ ఉంటాడు. ఆ నరకాలను గురించి విను. ఇవి 21 + 7 అనగా మొత్తం 28 నరకాలు ఉంటాయి. అందులో మొదటిది తామిశ్రం, తరువాత అంధతామిశ్రం, రౌరవం, మహారౌరవం, కుంభీపాకం, కాలసూత్రం, అసిపత్రవనం, సూకరముఖం, అంధకూపం, క్రిమిభోజనం, సందంశం, తప్తోర్మి, వజ్రకంటక శాల్మలి, వైతరణి, పయోదం, ప్రాణరోధం, విశసనం, లాలాక్షణం, సారమేయాదనం, అవీచిరయం, రేతఃపానం అనే 21 మహానరకాలు. ఇవి కాకుండా ఇంకా 7 నరకాలు ఉంటాయి. అవి క్షారకార్దమం, రక్షోగణభోజనం, శూలప్రోతం, దందశోకం, అవటనిరోధనం, అపర్యావర్తనం, సూచీముఖం అని 7. ఈ విధంగా మొత్తం 28 నరకాలు ఉంటాయని చెబుతారు. ఇతరుల కొడుకులను భార్యలను లెక్క చేయక అపహసించే పాపాత్ములను దుష్కర పాశాలతో బంధించి యమభటులు చాలా బాధలు పెడతారు. అలా బాధితుడై తామిశ్ర నరకంలో పడి దండనం, తాడనం, తర్జనం, తర్జనం అంటే బెదిరించడం మొదలగు బాధలతో మూర్ఛ పొందుతూ ఉంటాడు. ఎవడైనా భర్త ఉండగా చాటుగా పరకాంతను పొందితే యమకింకరులు అతనిని పట్టుకొని అంధతామిశ్రంలో పడవేస్తారు. రాజా, ఎవడైనా కుటుంబ పోషణ కోసం ఇతరులకు ద్రోహం చేస్తే అతడు రౌరవమనే నరకంలో పడతాడు. ఎవడైనా ఈ లోకంలో ఇష్టం వచ్చినట్లు సంచరిస్తూ పరులకు అపకారం చెయ్యని పశు, పక్షి, మృగాదులను బాధిస్తే ఆయా మృగాలు రూపాలు దాల్చి వారిని నానావిధ యాతనలతో బాధించగా వారు మహారౌరవ నరకంలో పడతారు. ఎవరైనా తన శరీరం పోషణ కోసం ఎలుకలు మొదలగు వానిని కన్నాలలో నిరోధించి కరుణ లేకుండా చంపితే వానిని కుంభీపాక నరకాల్లో కాలతప్త తైలాలతో చాలా బాధిస్తారు. తల్లిదండ్రులకు బ్రాహ్మణులకు అహితం చేసిన వాడు కాలసూత్రమనే తీవ్ర నరకంలో 10,000 యోజనాల వైశాల్యం కలిగి కాలుతున్న పెద్ద పెద్ద పాత్రలలో పైన సూర్యుడు క్రింద అగ్ని దహిస్తూ ఉంటే ఆకలి దప్పులతో బాధింపబడతాడు. అది అనుభవిస్తూ పరిగెత్తినా పడిపోయినా నిలిచినా సరే లెక్కలేనన్ని సంవత్సరాలు బాధ పొందుతూనే ఉంటాడు. పశువుల రోమాలు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరాలు అతనిని బాధిస్తూనే ఉంటారు. ఇంకా వేద మార్గం విడిచి పాషండ మార్గంలో ప్రవర్తించే పురుషుని అసిపత్రవనంలో యమకింకరులు కొరడాలతో కొట్టుతూ పరిహసిస్తూ తోలుతూ ఉంటారు. అప్పుడా అసిపత్రాలు, అసిపత్రాలు అంటే కత్తులు, అప్పుడా కత్తులు శరీరాన్ని కోస్తూ ఉంటే అడుగడుగున వారు మొరపెడుతూ ఉంటారు. దండింపరాని వారిని దండించిన, విప్రులను దండించిన వారిని యమభటులు కాలసూత్ర నరకాల్లో దండిస్తుంటారు. అటువంటి దుష్టులను యమకింకరులు చెరుకు గడను విరిచినట్లు విరిచి బాధ పెడతారు. ఆ దుష్టులు మొరపెడుతూ మూర్ఛపోతారు. ఇంకా ఎవడైనా దైవ కల్పితమైన వృత్తితో జీవించే జంతువులను హింసిస్తే వానిని అంధకూపమనే నరకంలో పడవేస్తారు. అతడక్కడ పూర్వం తాను చేసిన ప్రాణి ద్రోహం చేత అక్కడి క్రూర పక్షులు, క్రూర మృగాలు, పశువులు, సర్పాలు, దోమలు, నల్లులు, ఈగల చేత హింసింపబడుతూ ఆ కటిక చీకటిలో నిద్రాసుఖం ఏ మాత్రం లేకుండా పాపశరీరంలో ఉన్న జీవుని వలె మృతప్రాయుడై ఉంటాడు. తన సంపదను ఎవరైనా తన బంధువులతో కలిసి తినకుండా తానొక్కడే కాకివల తింటే వాడు వెంటనే క్రిమిభోజనమనే నరకలోకంలో పడి క్రిములే తింటూ తాను మళ్ళీ క్రిమి అవుతూ 1,00,000 క్రిములున్న క్రిమికుండంలో పడి ఉంటాడు. ఈ భూలోకంలో ఎవడైనా ఎట్టి ఆపదలు లేకపోయినా దొంగతనంగా బ్రాహ్మణాదుల బంగారం, రత్నాలు మొదలైన ద్రవ్యాలు అపహరిస్తే ఆ పురుషుణ్ణి అగ్నివర్ణంకలు కాల్చిన శూలాలతో అతని శరీరాన్ని పొడుస్తూ బాధిస్తూ ఉంటారు. కామాతురులై స్త్రీ పురుషులు అగమ్య గమినాలు పొందరాని వారిని పొందితే అట్టి వారిని యమలోకంలో వాడి కొరడాలతో కొట్టి కాల్చిన ఉక్కు విగ్రహాలను కౌగిలింపజేస్తారు. జంతువులతో సంగమించే వానిని పట్టుకొని వజ్రదంష్ట్రకాలు కల శాల్మలీయి వృక్షాలకు కట్టి దంచిపారేస్తారు. రాజా, మానవుడు పాషండ దర్శనుడై ధర్మమార్గం నశింపజేస్తే వాడు నరకంలో వైతరణీ నదిలో పడి దొర్లుతాడు. ఆ వైతరణీ నదిలో చేపలు, మొసళ్ళు మొదలగు భక్షిస్తాయి. ప్రాణాలు పోతూ ఉంటే తన పాపాలు తలుచుకుని అతడు మలమూత్రాలు, చీము, రక్తం, వెంట్రుకలు, గోళ్ళు, ఎముకలు, మెదడు, మాంసం, క్రొవ్వు మొదలైన వాని ప్రవాహంలో తపిస్తూ ఉంటాడు. బ్రాహ్మణుడు శూద్ర స్త్రీని పొంది శౌచాచారాలు విడిచి సిగ్గు విడిచి పశువు వలె సంచరిస్తే అతడు నరకం పొంది అందులో మలమూత్రాలు, చీము, చొంగ, శ్లేష్మాలతో నిండిన సముద్రంలో త్రోయబడి అసహ్యకరాలైన ఆ ద్రవ్యాలు భుజిస్తూ ఉంటాడు. కుక్కలను పెంచి వేటాడి వనమృగాలను చంపేవానిని అస్త్రాలతో మర్దిస్తారక్కడ. తాను యజ్ఞకర్తనని గొప్పలు చెప్పుకొనటానికి పశువులను చంపి యజ్ఞాలు చేసేవాని శరీరాన్ని యమభటులు కోస్తూ ఉంటారు. కామంతో తన భార్య చేత రేతఃపానం చేయించే పాపాత్ముని రేతో హ్రదంలోకి త్రోసి ఆ రేతస్సునే పానం చేయిస్తారు. రాజపుత్రులైనా చోరులైనా ధనిక గ్రామాలపై పడి గృహ దహనాలు చేసేవారిని, విషాదులతో ఇతరులను చంపేవారిని 720 కుక్కల చేత కరిపించి వారిని అవే తినేటట్లుగా చేస్తారు. లంచం తిని తప్పుడు సాక్ష్యం చెప్పేవానిని కట్టివేసి వీచి అనే నరకానికి తీసుకుని పోయి అక్కడ 100 యోజనాల ఎత్తుగల శైల శిఖరం మీద నుండి తలకిందులుగా పడదోస్తారు. అప్పుడతడు బొబ్బలు పెట్టుతూ చదరమైన రాతి మీద పడతాడు. వెంటనే శరీరం బ్రద్దలై కూడా మళ్ళీ కూడుకుంటూ ఉంటుంది. వాడికి భయంకరమైన బాధ కలుగుతూ ఉంటుంది. కానీ చావు మాత్రం రాదు. సోమయాజి భార్యను కామించి పొందిన వానిని సోమపానం పేరుతో మద్యపానం చేసే క్షత్రియ వైశ్యులను బట్టి రొమ్ము తొక్కి చావమోది కాగిన ద్రవరూపమైన ఉక్కును వారి నోట్లో పోస్తారు. నీచవర్ణుడు తపోదాన విద్యాచారాల్లో పెద్దలకు అవమానం చేస్తే వానిని క్షారకర్దమనే నరకములో తలకిందులుగా వ్రేలాడదీసి యమభటులు బాధిస్తారు. స్త్రీ పురుషులెవరైనా సరే తమ శరీర రక్షణ కోసం పశువులను మానవులను బలి ఇస్తే వారిని నరకంలో యమకింకరులు చురకత్తులతో నరికి వారి రక్తం త్రాగుతూ తిరుగుతారు. గ్రామాలలో కానీ అరణ్యాలలో కానీ జంతువులను శూలం మీద గుచ్చి బాధించేవారు శూలసూత్రమనే నరకములో శూలానికి గుచ్చబడతారు. రాబందులు, గ్రద్దలు మొదలైనవి వారిని ముక్కులతో పొడుస్తూ లాగుతూ భక్షిస్తాయి. ధూర్త స్వభావంలో జంతుపీడ కలిగించేవారు దందశోకమనే నరకంలో పడతారు. అక్కడ 5 తలలు 7 తలలు గల పాములు వారిని కరుస్తూ ఉంటాయి. రాజా, దొడ్డిలో కానీ ఇళ్లల్లో కానీ పశువులను, పక్షులను, జింకలను పట్టి బాధించే పాపాత్ముని విషవహ్నుల యొక్క పొగల్లో పడవేస్తారు.
తన ఇంటికి వచ్చిన అతిథిని కోపదృష్టితో చూచిన వానిని యమలోకంలో వజ్రదంష్టలు కల రాబందులు, గ్రద్దలు భక్షిస్తాయి. ధనవంతుడైన మానవుడు ధర్మాన్ని, ఉపకారాన్ని చేయకపోతే యమలోకంలో అతడు సూచీముఖమని నరకంలోకి త్రోయబడతాడు. యమభటులు వానిని ఇది ధనరూప పిశాచం అంటూ పాశాలతో కట్టి కోపంతో బాధిస్తారు. రాజా, ఇటువంటి నరకాలు యమలోకంలో వేల కొద్ది ఉన్నాయి. భూమి మీద ధర్మదూరులైన వారిని యమదూతలు సదా బాధిస్తూ ఉంటారు. ధర్మపరులంతా తప్పక స్వర్గంలో భోగాలు పొందుతూ ఉంటారు. ఆ పుణ్య పాపాల శేషంతో మళ్ళీ భూమి మీద జన్మిస్తూ ఉంటారు. ఇలా శుకమహర్షి పరీక్షిత్తు మహారాజు అడిగిన వెంటనే నరకలోక వర్ణన గురించి పరీక్షిత్తు మహారాజుకి వివరంగా తెలుపుతాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై హింద్.